జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కొత్తూరు, ఇందుకూరుపేట మండలం. ఈరోజు మేము ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ మీటింగ్లో మొత్తం దాదాపుగా 400 మంది విద్యార్థులు మా దగ్గర చదువుతుంటే 90% పేరెంట్స్ హాజరు కావడం జరిగింది. హాజరైనటువంటి కొన్ని గేమ్స్ నిర్వహించాము. ఆ గేమ్స్లో పాల్గొని గెలుపొందిన వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా నిర్వహించడం జరిగింది. అట్లాగే ప్రతి విద్యార్థికి సంబంధించిన ప్రోగ్రెస్ కార్డ్స్ని వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి అందజేసి వారితో విద్యార్థుల యొక్క ప్రగతి గురించి చర్చించడం జరిగింది. ప్రతి తల్లిదండ్రి కూడా అందరి టీచర్లతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళ యొక్క పిల్లల యొక్క ప్రగతి గురించి.
మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగింది. పేరెంట్స్ అందరూ పాల్గొన్నారు. ఎంతో ఆటల పోటీలు బాగా ఘనంగా జరిగింది. మా సార్ గారికి ధన్యవాదాలు. బాగా జరిగింది. ఈ యొక్క మధ్యాహ్నం అందరికి భోజనం అన్ని ఏర్పాటు చేశారు. మాకు గవర్నమెంట్ నుంచి కొన్ని రావాల్సిన కూడా సారు అందరి దృష్టికి తీసుకు చిన్న చిన్న మైనర్ రిపేర్లు కూడా సారు చేపిస్తూ ఉన్నాడు. మరి పహరీ గోడ గురించి కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాము. మా పహరీ గోడ కూడా కొద్ది సమయంలోనే దాన్ని శాంక్షన్ చేయించి ఈ యొక్క స్కూలు ఆవరణం బాగా నీట్గా చేయించడానికి మా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారని మీడియా ముఖంగా. మరి అభివృద్ధికి మా యొక్క గ్రామంలో ఉన్న స్కూలు అభివృద్ధి పొందాలని మేము ఈ యొక్క స్కూల్కి విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న పేరెంట్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మాకు అందరూ బాగా ఉన్నారు. మా సారు బాగా యాక్టివ్గా ఉంటారు స్కూల్లో. మరి పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు. కొన్ని కొన్ని పోలీసు కూడా ఈ యొక్క కమిటీకి ఈరోజు సహకరించారు. మరి ఎమ్మెల్యే గారు మరో సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినందుకు మంచిదని చెప్పింది. కొరవ రిపోర్లు ఎమ్మెల్యే గారి తరఫున మేము చేపిస్తాం. మరి జీవీకే వాళ్ళు ఈ స్కూల్ కట్టించిన దానికి, వాళ్ళు ఈ స్కూల్ ప్రారంభించి కట్టి ఇంత పెద్ద స్కూల్ నిర్మించిన దానికి వాళ్ళే దాతలు. వాళ్ళు ఎన్నో చేస్తున్నారు ఈ స్కూల్కి. మరి ఇప్పుడు వాళ్ళు ఇక్కడ గ్రామంలో లేరు, బయట విదేశాల్లో ఉన్నారు. వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలంటే మాకు కొద్దిగా సమస్య ఉంది. కానీ వాళ్ళ గుమస్తాలకు చెప్పాము, కానీ రాలేకపోయారు. ఈరోజు కొన్ని సమస్యలు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. మేడం గారు మాకు సహకరించి చేస్తామని చెప్తున్నారు. మరి ఒక కొన్ని సమస్యలు ఉన్నాయి, మరి కూడా ఇలాంటివి అన్నీ చేస్తారు ప్రశాంత్ రెడ్డి మేడం గారు.
ఫేస్ టు ఫేస్ చెప్పడం అనేది మాకు చాలా ముఖ్యం. ఉపాధ్యాయులుగా పాఠశాలలో జరిగే విషయాలన్నీ వాళ్ళకి వివరించాలి, మా బాధ్యత. మనం మామూలుగా మీటింగ్ జరుగుతుంది కానీ క్లాస్ వైజ్గా వస్తూ ఉంటారు. ఇప్పుడు స్కూల్ మొత్తం కూడా ఒక కలెక్టివ్గా 90% మంది వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. మేము వారికి పిల్లల గురించి అన్నీ చెప్పడం జరిగింది. వారు కూడా వారి పిల్లల గురించి అన్నీ అడగడం జరిగింది. దీనంతటికి కూడా సహకరించినటువంటి మా ప్రధాన ఉపాధ్యాయులు మరియు విద్యా కమిటీ చైర్మన్ మరియు మీడియా ప్రతినిధులు ప్లస్ ఈ విలేజ్ పెద్దలు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం.
హై స్కూల్లో ఒక ఉపాధ్యాయులకి మరియు పేరెంట్స్ అందరికి కూడాను ఒక మీటింగ్ జరిగింది. చాలా పండుగ వాతావరణంలో జరిగింది. వారందరికీ కూడా ఆటల పోటీలు అవన్నీ నిర్వహించడం జరిగింది. వారు చాలా ఆనందంగా పాల్పంచుకున్నారు. ప్లస్ ఆ టీచర్లతోటి ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల యొక్క విద్యాబుద్ధుల గురించి అడగడం జరిగింది. ఇది చాలా ఒక మంచి పరిణామం అని నేను అనుకుంటున్నాను.
నా పేరు సుధర్మ. మా పాప ఇక్కడ ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఈ స్కూల్లో మా పాప చదువుతున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ ఉపాధ్యాయులు చాలా చక్కగా బోధిస్తున్నారు. క్రమశిక్షణ ఉంది, చాలా బాగుంది మెయింటెనెన్స్ అంతా. ఈ mega parent teacher.
Okay madam.
నా పేరు మంజుల. మా పాప పి జాహ్నవి, 10th class. ఈ స్కూలు బాగా పాపకు బాగా 10th class దాకా 6th నుంచి 7 చదువుతుంది. పాప బాగా చదువుతుంది. క్రమశిక్షణ కూడా బాగానే ఉంది. సార్లు మల్లికార్జున సారు కానీ, హెడ్ మాస్టర్ సార్ కానీ, డ్రాయింగ్ సార్ కానీ, తెలుగు టీచర్లు కానీ బాగా కేర్ తీసుకొని పిల్లలు బాగా చదివిపిస్తున్నారు. నాకు చాలా గర్వకారణంగా ఉంది. పబ్లిక్ స్కూల్లో చదివించుకోలేని మాలాంటి స్తోమత లేని వాళ్ళకంతా ఈ స్కూలు చాలా గొప్పగా ఉంది. మేము చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోళ్ళమి. పెద్ద పెద్ద స్కూల్లో చదివించాలంటే మా వల్ల కాదు. మా ఆయన కూడా లేడు, చనిపోయాడు. నేను ఒక్కదాని మీద పిల్లల మీద సాకి వాళ్ళని చదివించుకోవాలా. ఇంకో పాప కూడా ఉంది. ఆ పాపని మేము ప్రైవేట్ స్కూల్లో చేర్పించాం. ఇప్పుడు ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది మాకు. ఇప్పుడు ఫీజు కడితేనే ఎగ్జామ్ రాపిస్తా అంటున్నారు. ఈ స్కూల్లో నేను ఎందుకు చేర్పించకుండా నేను తీసుకోపోయాను, చాలా బాధగా ఉంది నాకు. ఇదే ఇంతకంటే నేను చెప్పలేను.
ప్లీజ్ రావుతారు. మరి ఎంతమందిని పెట్టుకొని మేము రాలేదు, మేము రాలేదు అంటారేంటి?
ఓకే, భవిష్యత్తులో చెప్తున్నారా? Okay okay okay, very good, very good, thank you sir.
మరొక విషయం చెప్తా ఉన్నా, పిల్లకాయలు.